ఇప్పుడు నేను చెప్పబోయేది నిజమా అబద్ధమో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. Because ఎందుకంటే జనరల్గా ఇప్పుడు జరుగుతుంది ఏంది, రాష్ట్రంలో తెలుగుదేశం శ్రేణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు కార్యకర్తల పైన దాడులు అనేవి బాగా హాట్ టాపిక్ అవుతూ ఉంది. ఎంతలా హాట్ టాపిక్ అవుతుందంటే న్యూట్రల్ ఓటర్స్ సామాన్యులందరూ భయభ్రాంతులకు గురయ్యేంత, ఇదేంటిది ఇలా జరిగిపోయింది, 3 రోజుల్లో ఇంతలా మారిపోయింది ఏంటి అని చెప్పి వాళ్ళు ఆలోచించేంత. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇందాక ఒక ట్వీట్ పెట్టాడు, వాళ్ళ కార్యకర్తలు సైలెంట్గా ఉండండి ఇది అని చెప్పి. మన పార్టీకి తెలుసు ఓడిపోతే ఇలాగే దాడులు ఉంటాయి అని చెప్పి మనందరం ముందుగానే ప్రిపేర్ అయి ఉన్నాం. కానీ జరగాల్సిన డ్యామేజ్ అనేది తెలుగుదేశం పార్టీకి ఈ పార్టీకి జరిగిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెల్లా చెదురు అవుతాయేమో అని వాళ్ళు అనుకుంటారు. కానీ నాకు తెలిసినంత వరకు ఇలా దాడులు కానీ జరుగుతుంటే ఒక రోజు ఆగుతారు, 2 రోజులు అవుతారు, 3 రోజులు అవుతారు, నాలుగో రోజు అందరూ తాటి మీదకు రావచ్చు. Because Chandrababu Naidu 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు ఇలాంటివి ఎన్నో చూసుంటాడు. చిన్ని స్థాయి వ్యక్తిని పెద్ద వ్యక్తిని చేయడంలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరైనా కేసీఆర్ లాంటి వ్యక్తిని రకరకాల ఈక్వేషన్లో చంద్రబాబు నాయుడు గారి దగ్గర పెరిగినటువంటి సామాన్య నాయకుల నుంచి పెద్ద నాయకుల దాకా చంద్రబాబు నాయుడు గారు పెంచి పోషించారు. ఎలా అంటే వాళ్ళని అనగదొక్కాలని చూసి వాళ్ళని లీడర్షిప్ క్వాలిటీ పెంచి పోషించాడు. అది చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఇప్పుడు ఏదైతే జరుగుతున్న దాడులకి భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొంటే రానున్న రోజుల్లో మన పార్టీ ఖచ్చితంగా వీళ్ళు అవకాశమే మనం దాన్ని ఆయుధంగా మార్చుకోవచ్చు. ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నేను కొన్ని మీడియా ఛానల్స్లో కూడా కింద స్క్రోలింగ్లో చూశాను, పిఠాపురంలో వర్మ గారి పైన రాళ్ళ దాడి అంట జనసేన కార్యకర్తలు. అదేంటది అని నాకే ఆశ్చర్యం వేసింది. ఒక్క నిమిషం ఇది నిజమా అబద్ధమా నాకే టాలీ కానీ అసలు ఆశ్చర్యం వేసింది. అది నిజం అవ్వచ్చు, మేబీ అది కల్పితం అవ్వచ్చు, కానీ చూస్తే కొంత నిజంలా కనపడుతుంది. Because ఏంటంటే వెన్నపూడి అని చెప్పి ఒక గ్రామంలో జనసేనకు చెందినటువంటి సర్పంచ్ ఆయన్ని పిఠాపురంలో టీడీపీలోకి ఆహ్వానించేందుకు వర్మ గారు వెళ్ళారంట ఆ ఊరు. ఇదేంటిది, మా పార్టీ నాయకుడిని సర్పంచ్ని మీ పార్టీలోకి ఎలా చేర్చుకుంటారు అని చెప్పి జనసేన కార్యకర్తలు వర్మ గారి పైన రాళ్ళదాడి చేశారంట. ఇప్పుడు మీరిద్దరు కలిసే ఉన్నారు కదా సార్, బహుశా ఇది నిజమైతే వర్మ గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మీరందరూ చంద్రబాబు నాయుడు గారు మీరందరి మధ్య బాగానే సయోధ్యగా ఉంది. ఇప్పుడు మీరందరూ ఒక పార్టీయే కదా. ఈ రాష్ట్రంలో రెండే రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి కూటమి ద్వారా జట్టు కట్టినటువంటి అన్ని పార్టీలు, రెండోది జగన్మోహన్ రెడ్డి గారు అయినటువంటి మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పార్టీలే. ఇంకా మీరు ఆ పార్టీలో మీ సర్పంచ్లు ఎవరున్నా ఏమి, ఇంకోటి ఇంకోటి ఉన్నా ఏమండి, ఉపయోగమే ఉంది చేర్చుకోండి. ఏదైతే అయింది. నాకు తెలిసినంత వరకు రానున్న రోజుల్లో జనసేనకి టీడీపీ ఖచ్చితంగా ఇగో క్లాష్ అయితే ఎక్కడోసారి వస్తుంది. Because Pawan Kalyan తరపున వాళ్ళు మేము గెలిపించామంటారు, ఇటు పక్క లేదు లేదు మేము గెలిచాం. 2014లో ఇదే జరిగింది, 2024 కూడా ఇదే జరుగుద్ది ఖచ్చితంగా.
చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరి మధ్య ఎంత అవగాహన ఉన్నా వాళ్ళ క్యాడర్లో అనేది ఈసారికి అవగాహన అయితే పర్ఫెక్ట్గా తీసుకొచ్చుకున్నారు. దాంట్లో ఎక్స్ట్రాడినరీ అసలు Telugu Desam party Pawan Kalyan cadre all cadre పర్ఫెక్ట్గా ఒక ఈక్వేషన్ దా తీసుకొచ్చారు. కానీ ఎలక్షన్ తర్వాత వాళ్ళ ఆధిపత్య పోరు అనేది మా వల్ల గెలిచారు, మా వల్ల గెలిచారు అనే దాన్ని ఖచ్చితంగా వీళ్ళు ఇక్కడ టాలీ అయితే చేయలేరు, ఒక దాని మీద తీసుకురాలేరు. అది ఖచ్చితంగా వీళ్ళకే ఇబ్బంది అవుతుంది.